నమస్తే అండి అందరికీ. ఈరోజు వచ్చేసి నేను మీకు ఒక చిన్న చిట్కా చెప్తున్నాను. ఏంటంటే గొంతు ఇన్ఫెక్షన్ ఉండి, అంటే జలుబు చేసి బాగా దగ్గు ఎక్కువగా వస్తుందనుకోండి, ఇంట్లో ట్యాబ్లెట్లు ఏమీ లేవు. అలాంటి పరిస్థితుల్లో నేను చేసిన చిన్న రెమెడీ మీకు చూపిస్తున్నాను. రాత్రంతా ఎక్కువ దగ్గుగా ఉందన్నమాట. అయితే మార్నింగ్ లేచి తులసి ఆకులు ఒక 5, 6 తీసుకొని ఇలా నేను బాయిల్ చేశాను అన్నమాట. వేడి చేసి బాగా మరిగించాను. ఈ ఆకులు ఇలా కొంచెం వడిలిపోయిన తర్వాత అందులో ఒక రసం వచ్చింది కదా, అంటే ఈ వాటర్ని నేను 2 సార్లు తాగాను అన్నమాట. అంటే మరీ వేడిగా కాకుండా గోరువెచ్చగా తాగాను అన్నమాట. ఎందుకంటే గొంతు ఇన్ఫెక్షన్ అంటే ఇంకా ఎక్కువ వేడి తాగామనుకోండి ఇంకా ఎక్కువ ఇబ్బంది పడతాం. అందుకని గోరువెచ్చగా ఉన్నప్పుడు 2 సార్లు తాగానన్నమాట. కొంచెం అంటే దగ్గు అనేది కంట్రోల్ అయ్యింది. అంటే మనము హాస్పిటల్కి వెళ్ళి చూయించుకొని ట్యాబ్లెట్లు వేసుకొని ఎంతవరకు కూడా మనం ఇబ్బంది పడకుండా ఉండటానికి నేను చేసిన చిట్కా అన్నమాట ఇది. కొంత కంట్రోల్ అయింది. అయితే ఇంకా ఇప్పుడు మనం ఏం తిన్నా దోశ కానీ చపాతీ కానీ ఇంకా లేదన్నా ఏదన్నా కూరలు చేసుకున్నా కూడా అందులో ఆయిల్ ఉంటుంది కాబట్టి దగ్గు అనేది ఎక్కువ వస్తుంది. కాబట్టి అందుకని నేను బ్రేక్ఫాస్ట్ కోసం అని చెప్పానని ఈ తులసి ఆ నీళ్ళు తాగిన తర్వాత సగ్గు బియ్యం అండి, ఒట్టివే బాగా మరిగించాను అన్నమాట. ఈ వట్టి వాటర్ అన్నమాట. ఇందులో పాలు పోయలేదు, బెల్లం వేయలేదండి, పంచదార కూడా వేయలేదు, ఒట్టిదేనన్నమాట. ఇది వచ్చేసి ఏదో ఒకటి తీసుకోవాలి, ఎందుకంటే గొంతు ఇబ్బందిగా ఉంది కాబట్టి కారం తిన్నా కూడా ఇబ్బందిగానే ఉంటుంది. అందుకని ఈ సగ్గు బియ్యము జావ అనేది కాసుకొని ఈ వాటర్ ఉన్నాయి కదండి, ముందు వచ్చే వాటరు, అవి మీకు ఇష్టమైతే సాల్ట్ వేసుకొని తాగొచ్చు, లేదంటే ఒట్టి అయిన తాగొచ్చు. అంటే ఏమో పంచదార లేకుండా బెల్లం లేకుండా ఎలా తాగాలి అని అనుకుంటే కష్టమే. ఎందుకంటే మనకు వచ్చింది సమస్య, ఆ సమస్యని ఏదో ఒక విధంగా మనం సాల్వ్ చేసుకోవాలి కాబట్టి తింటే ఆయిల్ ఫుడ్ కాబట్టి దగ్గు ఎక్కువ వస్తుంది. అందువల్ల మనం తగ్గించుకోవాలి అనుకుంటే ఇలాంటివి తాగాలి, తినాలి. కఠినంగానే ఉంటాయండి, కఠినంగా ఉంటేనే ఆ ఇబ్బంది అనేది తగ్గుతుందన్నమాట. కాబట్టి నేను చేసినవి మీకు చెప్తున్నాను, ఎవరికైనా పాటిస్తే నాకైతే బాగుంది, నాకు తెలిసిన విషయాన్ని మీకు షేర్ చేయాలనిపించింది. సో ఇదండి, ఈరోజు ఇది తాగి మధ్యాహ్నము అన్నం తింటానన్నమాట. అంటే హాస్పిటల్కి వెళ్ళి చూయించుకొని వచ్చిన తర్వాత మెడిసిన్స్ ఉంటాయి కాబట్టి ఒకవేళ తిన్నా కూడా ఇబ్బంది లేకుండా ఉంటుంది. అయితే ఇప్పటి వరకు ఈ సగ్గు బియ్యమనే ఎందుకు నేను రిఫర్ చేసుకున్నానంటే ఇది వచ్చేసి కర్ర పెండం నుంచి వస్తుందండి. ఇందులో పోషకాలు ఎక్కువ ఉంటాయి అన్నమాట. మనం ఇది తాగిన తర్వాత మనకి ఆకలి అనేది ఎక్కువ అనిపించదు అన్నమాట. కాబట్టి పొట్ట నిండుగా ఉంటుంది. ఈ జావ తాగటం ద్వారా ఇబ్బంది లేకుండా ఉంటుంది, నీరసం కూడా ఉండదు. సో కాబట్టి నేను దీన్ని ప్రిపేర్ చేసుకున్నాను. ఓకే అండి, thank you.